నలుగురు కన్నబిడ్డలు ఆ తల్లి ముందే ఒక్కొక్కరిగా చనిపోతే ఆ తల్లి బాధ వర్ణనాతీతం. కానీ అదే ఒక అనుమానాస్పద మరణంగా ఊహించి ఆ కేసులో అమ్మనే దోషిని చేస్తే, సరైన విచారణ చేయకుండా 20 ఏళ్లు ఆమెను జైలు గోడలకే పరిమితం చేస్తే ఇంకా ఎందుకు బతికున్నాం అనిపించే పరిస్థితి ఆ తల్లిది. కావాలనే ఆమె ఏడాది కూడా నిండని పిల్లల్ని చంపేసిందంటూ ఆరోపణలు భరించింది. వరస్ట్ సీరియల్ కిల్లర్ అనే నిందను మోసింది. ఇన్నేళ్ల అనుమానాల తర్వాత ఆమెపై మోపిన అభియోగాలను కొట్టివేశారు. చెయ్యని తప్పుకు 20 ఏళ్లు శిక్ష వేసి ఇప్పుడు నిర్దోషి అంటూ విడుదల చేశారు. అసలు విషయం ఏంటంటే, ఆస్ట్రేలియాలో ఉండే kathleen folbigg నలుగురు పిల్లలు 1989 నుంచి 1999 మధ్యకాలంలో అనూహ్యంగా మృతి చెందారు. మొదటి ముగ్గురు పిల్లలు ఏడాదిలోపు చనిపోవడంతో సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్ అని భావించారు. ఎలాంటి ప్రత్యేక కారణం లేకుండా ఏడాదిలోపు చిన్నారులు మరణిస్తే ఈ పదాన్ని వాడతారు. అయితే ఆమె నాలుగో చిన్నారి పుట్టిన 18 నెలల తర్వాత మరణించింది. నాలుగో బిడ్డ మరణానికి ఎలాంటి కారణం లేదని అప్పుడు వైద్యులు చెప్పడంతో పోలీసులు విచారణ ప్రారంభించారు. ఫోరెన్సిక్ ఆధారాలు స్పష్టంగా లేనప్పటికీ ఆ పసిబిడ్డలకు తల్లి శ్వాస ఆడకుండా చేసి చంపేసిందని ఆమెపై అభియోగాలు నమోదయ్యాయి. అభియోగాలకు పుకార్లు తోడయ్యాయి. సమాజం వాటినే బలంగా నమ్మింది. వార్తాపత్రికలు ఆమెను ఆస్ట్రేలియాలో వర్స్ట్ ఫీమేల్ సీరియల్ కిల్లర్ అని అభివర్ణించాయి. తన పిల్లలది సహజ మరణమని ఆమె ఎంత మొత్తుకున్నా ఆమె మాట ఎవ్వరూ వినలేదు. ఆ తర్వాత 2003లో కోర్టు kathleen దోషిగా తేల్చడంతో 20 ఏళ్లు జైలు గోడలే ఆమె జీవితమయ్యాయి. కానీ ఆమె ఓటమిని ఒప్పుకోలేదు. తాను ఏ తప్పు చెయ్యలేదని నిరూపించుకునేందుకు పోరాటం సాగించింది. ఆ పిల్లలంతా సహజ కారణాలతో మృతి చెందారని తేలడంతో చివరికి ఆమెకు క్షమాభిక్ష లభించింది. శాస్త్రీయంగా సాధించిన పురోగతి ఆమెను నిర్దోషిగా తేలడానికి ఉపకరించింది. ఆధునిక సాంకేతికత, అరుదైన జన్యు పరివర్తనలు, పుట్టుకతో వచ్చే లోపాల వల్ల కలిగే ఆకస్మిక మరణాల గురించి అర్థం చేసుకునేందుకు దోహదం చేసింది. నా పిల్లల మృతికి గల ప్రశ్నలపై నాకు సమాధానాలు ఇచ్చిన సరికొత్త సాంకేతికతకు నేను రుణపడి ఉంటాను అంటూ ఆమె చెప్పుకొచ్చింది. అప్పట్లో అంటే 1999లో కూడా ఆమె నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే అవకాశం ఉన్నా వాటిని ఎవ్వరూ పట్టించుకోలేదు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే తాను ఇంతకాలం అక్రమంగా జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చినందుకు పరిహారం కోసం కోర్టును ఆశ్రయిస్తానని చెప్పారు.